కొంచెం మాట్లాడాలి మాట్లాడు మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు మా పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నన్ను ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకొకటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మన ఇద్దరు బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు కోపడుకు శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ఏ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతాను అంతేగాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను కానీ నీకు ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదు బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడదు వెళ్ళిపో నేను చెప్పాను అర్థం చేసుకో నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో చెప్ప నువ్వేం చెప్పక్కలేదు పోవే శివా నేను ఎలాగో నాశనం హలో హలో గాయత్రి మాట్లాడుతున్నా అశో గాయత్రి ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదటగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను కానీ నువ్వు వెళ్ళు మావా నేను నీ మంచికే చెప్తున్నానరా నీ అడ్వైసులు ఏమొద్దురా బయలుదేరు తర్వాత ఏ మోసం చేస్తున్నాడ రా ఆవని చేస్తున్నా రా వాలే చూడు ఆగురా రే ఆగురా ఒక అమ్మాయి ద్రోహం చేసి ఇమే తెలియనట్టు పోతున్నావే నువ్వు అసలు మంచివేనా ఎవరు తన ఫ్రెండా ఏమన్నా ద్రోహం చేశానా అది మీ బుద్ధే నాకు ద్రోహం జరిగింది నేనే ల అవటో చెప్పుకోను రోడ్ల అందరికి చెప్పుకుంటూ దరగనా

அடித்த தப்பு மாமியார் எங்க பாட்டு நடக்கிறார்களோ. போயிட்டு வந்து என்ன பார்த்துட்டு போயிட்டு ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు నిన్న రాత్రి మల్కాజ్గిరిలో ఓ యువతి మరణం ఆ పరిసర ప్రాంతాల్లో కలకలం రేపింది స్థానికంగా ఉన్న ఓ షాపింగ్ మాల్ లో ఎనిమిదవ అంతస్తు నుంచి గాయత్రి అనే యువతి దూకి ఆత్మహత్య చేసుకుంది ఈమె అదే భవంతిలో ఉన్న బట్టల్ షాప్ లో పనిచేస్తున్నట్టుగా తెలిసింది ఈమె ఎందుకు ఆత్మహత్య చేసుకుందోనని పలు కోణాల్లో పోలీసులు తీవ్రంగా విచారణ చేసింది చనిపోయిన గాయత్రి కేరళ రాష్ట్ర మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా నేనే ఒక లాయర్ అవడం వల్ల కొన్ని విషయాలు నేను వాదిస్తేనే నేను మీకు క్లియర్ గా చెప్పగలను అందువల్ల ఈ కేసులో నాకు నేనే వాదించుకోవడానికి యూ షుడ్ కైండ్లీ గ్రాండ్ మీ పర్మిషన్ యువర్ ఆనర్ హ్మ్ పొరసే ఏ ఆధారంతో నన్ను అరెస్ట్ చేశారు 11/7/2011 ఒక కంప్లైంట్ వచ్చింది అప్పుడు విచారణలో ఆ అమ్మాయికి మీకు సంబంధం ఉందని తెలియడం వల్ల మిమ్మల్ని అరెస్ట్ చేశాం అందుకు తగిన ఆధారాలు తమకి సమర్పించానండి ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చారని ఒక లాయర్ కూడా చూడకుండా పోలీసులని అరెస్ట్ చేసి అవమానించారు మన న్యాయవాద వృత్తికి ఇది ఒక కలంకం ఆ విధంగా నువ్వు మాట్లాడకూడదు మీ మీద నేరం మిగతా మింగతావాళ్ళని నీతో కలుపుకుని మాట్లాడకూడదు మీ మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కాదు నీ తోడబుట్టిన సొంత అన్న గడచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒకే ఇంట్లో ఒకే కుటుంబంగా కలిసి జీవిస్తున్నారు నీ అన్నే నీ మీద నేరారోపణ చేసినప్పుడు దాన్ని ఎలక్షన్ చేయడం కుదరదు అందుకనే కోర్టు ఈ కేసుని స్పెషల్గా టేకప్ చేసింది మిస్టర్ శివ ఏ ఆధారంతో తన మీద మీరు కంప్లైంట్ ఇచ్చారు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ముందు ఆ రోజు రాత్రి నాతో మాట్లాడింది అప్పుడు నేను వేరే టెన్షన్లో ఉన్నాను ఆ అమ్మాయి ఎందుకు కోపంగా మాట్లాడిందో నేను కొంచెం కూడా ఆలోచించలేదు ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు ఇంతకుముందు అమ్మాయిని చూసింది కూడా లేదు అప్పుడే ఆలోచించాను ఒకవేళ నా తమ్ముడు అనుకుని నాతో మాట్లాడుంటుంది అని వీడికి చాలామంది అమ్మాయితో లింక్ ఉంది ఆ అమ్మాయి చావుకి వీడే కారణం నాకు సందేహం వచ్చింది నేనే వీడిని కొట్టి చంపేసి ఉండేవాడిని కానీ లాంటి అదవులకి మీరు వేసే శిక్ష అమ్మాయిల విషయాల్లో ఆడుకునే వాళ్ళకి ఒక భయాన్ని ఏర్పరుస్తుంది అందుకే పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు మొదట్లో వాళ్ళు నమ్మలేదు ఆ తర్వాత ఎంక్వైరీ చేసి ఆ అమ్మాయింట్లోంచి ఫోటోలు వీడిచ్చిన గ్రీటింగ్ కార్డ్స్ దొరికిన తర్వాతే వీడిని అరెస్ట్ చేశారు ఆ ఫోటో వల్లే దొరికిపోయానా లేదు ఒక చిన్న డౌట్ వచ్చి అడుగుతున్నాను ఆ ఫోటోలో ఉండేది నేనే అయి ఉండాలా ఏంటి ఈ ఆధారంగా తీసుకోవడం అయిపోయింది అమ్మాయి ఆఖరి సారిగా మీ సెల్కే ఫోన్ చేసింది ఆమె కాల్ డైల్ నెంబర్ లో మీ నెంబర్ నమోదయ్యింది దీనికి మీరేం చెప్తాను అయి సార్ నేను నిజాయితీ లాయర్ని లాయర్ ని నాకు చాలా మంది క్లయింట్స్ ఉన్నారు ఆ అమ్మాయికున్న సమస్యకి ఎవరినైనా ఐడియా అడుగుంటుందో వాళ్ళు నా నెంబర్ ఉంటారు నేను బిజీగా ఉండడం వల్ల ఆ అమ్మాయి ఫోన్ అటెండ్ చేసి ఉండను అంత మాత్రం నేను నేరస్తున్నావుతా సార్ ఇప్పుడు నేను మీకు ఫోన్ చేస్తాను మీరు ఎత్తలేదు నేను చేస్తాను నా చౌక మీరే కానవుతారా అప్పుడు పోలీసులు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారా సార్ వీడు తప్పు చేసి లాయర్ తిరిగితేలతో కన్ఫ్యూజ్ చేసి తప్పించుకోవాలని చూస్తున్నాడు అనయా నా మీద నేరం మోపుతున్నావు పర్వాలేదు నేను తమ్ముణ్ణి కానీ నా లాయర్ వృత్తిని మాత్రం తప్పుగా మాట్లాడద్దు తర్వాత బార్ కౌన్సిల్ లో ఉన్న లాయర్స్ అందరూ నీ మీద కేసు పెడితే చెత్త నా కొడక చూడండి మీ ముందే ఎంత కోపమార్తున్నాడో డోన్ యూస్ అన్ పార్లమెంటరీ వరల్డ్ ఇన్స్ సైడ్ ఏది మాట్లాడాలనుకున్నా ఎమోషన్ అవ్వకుండా ఆవేశం పడకుండా మాట్లాడాలి నా తోపుటు పోయినందు వల్ల ఈ కేసు తీసుకున్నామని చెప్పారు మా ఇద్దరిని కన పేరెంట్స్ని పిలిచి అడగను సార్ వాళ్ళని చెప్పనివ్వండి ఆ తర్వాత నా గుడి శిక్ష వేసినా ఆనందంగా స్వీకరిస్తాను అయ్యా నా బిడ్డ నిద్ర దుర్మార్గులు కారండి నా కడుపులో ఒకటిగా ఉన్నవాళ్ళు ఇప్పుడు పాము ఉండిసేలా తెగ కొట్లాడుకుంటున్నారు చిన్న కను నుంచి చిన్నాన్ని చూస్తే పెద్దవాడికి అస్సలు పడదు ఇంట్లో కొట్లాడుకుంటుంటే మేం వెడి తీస్తుంటాం ఇప్పుడు కోర్టు దాకా వచ్చారు నా బిడ్డ ఏ తప్పు చేయలేదండి పెద్దోడు ఎందుకు ఇలా చేశాడో తెలీదు అయ్యా మీరే వాడికి కొంచెం బుద్ధి చెప్పి పంపించండి ఓకే నెక్స్ట్ అయ్యా నమస్కారం అయ్యా తమ్ముడికి కష్టం వస్తే వాడిని కాపాడడానికి ఎక్కడైనా అన్నయ్య ముందుంటాడు ఇక్కడ ఏంటంటే ఎవడో చేసిన తప్పుకి తమ్ముడిని వీడు తీసుకొచ్చి కోర్టులో నిలబెట్టాడు ఈ లోకంలో ఇది ఎక్కడైనా జరుగుతుందా మంచి పాయింట్ బయటకు లాగాడా పేషక్ అయ్యేమే మన అస్టెంట్ గా పెట్టుకున్నావా నా కొడుకు ఏ తప్పు చేసి ఉండడు వీడు తప్పు చేసేవాడు కాదయ్య మీ తల్లిదండ్రులు ఇచ్చిన వాంగ్మలను చూస్తే మీ తమ్ముడి మీద లేనిపోయిన నింద మోపుతూ కేసు పొడిగిస్తున్నారని చెప్తున్నారు ఇతనే నేరస్తుడని నిరూపించడానికి మీ దగ్గర ఇంకేమైనా ఆధారం ఉందా బల్లే వర్కౌట్ అయింది మొన్న నిజమేదో మీతో చెప్పేశాను ఇక చెప్పడానికి ఏం లేదు కానీ ఆ రోజు అమ్మాయితో మాట్లాడినప్పుడు ఏదో మనసు మాత్రమే బాధపడ్డట్టుగా అనిపించలేదు శారీరకంగా కూడా బాధపడి ఉండాలి ఆ అమ్మాయి పోస్ట్మార్టం రిపోర్ట్ మీ దగ్గర ఉంది వీడికి డిఎన్ఏ టెస్ట్ చేయండి వీడు మంచోడో చెడ్డోడో మీకు తెలుస్తుంది ఈ లోకానికి తెలుస్తుంది వీడి అన్ని చెప్పేస్తూ చూడండి శివ చెప్పిన విషయాన్ని కోర్టు ఆమోదించి నేరం మోపబడ్డ అశోక్ డిఎన్ఏ టచ్ చేయించి ఆ రిపోర్టు అంతవరకు అశోక్ కుమార్ వినపాన్ని అంగీకరించి అతన్ని కండిషనల్ జామీన్ పై విడుదల చేసేందుకు ఈ కోర్టు ఉత్తర్వులు ఇస్తోంది ఆగరా తోడ పుట్టిన వాడిని పోలీసులకు పట్టించి కోర్టు బోన్ నిలబెట్టి కుటుంబం మరియు మంట కలిపి ఇక్కడ కనుక వచ్చావరా మన మధ్య బంధమే లేదు వెంకటేశ్వరం అది నువ్వు చెప్పకూడదు చచ్చిపోయి మీ బాబు నుంచి చెప్పాను ఎందుకంటే ఆయన సంపాదించుకోండి ఇల్లు ఇది నేను చూస్తూనే ఉన్నాను కోర్టులో అందరూ వాడి సపోర్ట్ గా సాక్ష్యం చెప్పారు ఇదో వాడు మంచి వాడు నేను చదువుడు ఏమనుకుంటారయ్యా వచ్చారు చూడు నీ పుస్తక రత్నం ఏం అవతారంలో వచ్చాడు చూడు వాడిని నమ్ముతారంటే వాడేం చేస్తాడ్రా ఒక పగవాడిలా సొంత అన్నయ్య చేస్తే వాడి మనసు ఎలా తట్టుకుంటుంది నిజమే నాన్న నిజమే నేను ఫుల్ గా తాగాను నా మొహం చూడండి నాన్న ఎప్పుడు పాలు మాత్రమే తాగి నేను ఇప్పుడు బ్రాంతి తాగానంటే ఏ మనసు తట్టుకోలేకపోతుంది బయట మర్చైనా పొరలేదు నాన్న పుట్టిన అన్నయ్య ఇలా కక్ష కడితే మా ఇంటికి రావడానికే నాకు మనసు మిమ్మల్ని అన్నయ్యని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను నాన్న తెలివి తక్కువ అంత నీవలేరా అన్నీ తిట్టుకండి నాన్న తిట్టుకండి ఆయన చాలా మంచోడు నీతి పరుడు రే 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 చాలు ముయ్యరా రేయ్ ఆపరా వాడు చెప్పేదంతా నిజమే వాడు మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు చూడు కానీ నువ్వు నావి ఈ కుటుంబంలో వంటదివే నీ వల్ల మాకు ఎప్పటికి సుఖం లేదురా ఏమయ్యా వాడొక్కడే జైలుకి వెళ్ళి గంజి తాగుతాడు అనుకున్నాను కానీ మీరు వాడికి ఇచ్చే సపోర్ట్ చూస్తుంటే కుటుంబంతో సహా వెళ్ళేట్టున్నారు ఏ బాను నువ్వీ గుంపుతో కలవకు దూరంగా ఉండు తీర్పు ఇంకా రాలేదురా నువ్వు తీర్పు నీకు స్పాట్ స్పాట్ నువ్వు ఎట్ర పెట్టేది స్పాట్ నాకు నువ్వు పెడతావో నేను నీకు పెడతానో చూద్దాం బాబు మీతో కొంచెం మాట్లాడాలి అదే నీ కూతురు అంతా మాట్లాడిందిగా ఇప్పుడు నువ్వు కొత్తగా మాట్లాడతావు తోడ పుట్టిన తమ్ముడే తప్పు చేసినా తప్పు అని చెప్పి కూతురు అలాంటప్పుడు మిమ్మల్ని ఎవరు తప్పు పడతారు మా అమ్మాయి మీరు మాట్లాడుకోవడం మా అమ్మాయి మీ దగ్గర గురించి ఏం చెప్పిందో మాకు తెలియదు కానీ తన మాతో ఏం చెప్పిందో తెలుసా నువ్వు నాకెంత ముఖ్యమో తను కూడా అంతే అప్పుడు మీకు మాకన్నా చేపలాడే ముఖ్యం అయిపోయాడా అసలు చేపల మార్కెట్ కి వెళ్ళింది నా వల్లే స్కూల్లో ఒక టీచర్ నాతో తప్పుగా నడుచుకోవడానికి ప్రయత్నం చేశాడు శివ అతన్ని పట్టుకుని అతని తల పగలు కొట్టాడు నలుగురు ముందు చెప్తే నాకు అవమానంగా ఉంటుందని ఎందుకు కొట్టాడో ఎవరికీ చెప్పలేదు అందువల్లే అతను చదువుకోలేకపోయాడు అతను చదువుకుంటే నా మార్కెట్ కి వెళ్ళాల్సిన అవసరం వచ్చేది కాదు శివ నేను ప్రేమించడం మొదలెట్టి పది సంవత్సరాలైంది నేను అతన్ని మర్చిపోను లేను మీరు మమ్మల్ని విడదీను లేరు

కానీ ఒక్కటి నువ్వు నన్ను వాణి చేసుకో వీడి చేసుకో చెప్పావో నువ్వు చావు నువ్వు చావు ఇండియన్ క్రిమినల్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై మూడు మరియు ఇండియన్ సాక్షి చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ప్రాథమిక సాక్షుల రికార్డులు పరిశీలించిన పిదప ఈ కోర్టులో మోహబడిన శ్రీ అశోక్ కుమార్ అనబడే వ్యక్తికి వ్యతిరేకంగా నిర్వహించబడ్డ డిఎన్ఏ టెస్ట్ ఫలితాలు మరియు సంఘటన యొక్క సాధ్య సాధ్యాలు అతనికి అనుకూలంగా ఉండటం వల్ల కుమార్ గాయత్రి మరణానికి తనకు ఏ విధమైన సంబంధం లేదని నిర్ణయించి ఈ కోర్టు అతన్ని నిర్భరాధిగా విడుదల చేయడమైనది అంతేగాక ఇటువంటి నిరర్థక కేసుల్ని మళ్లీ మళ్లీ కోర్టుకు తెస్తే శివాని మెంటల్ హాస్పిటల్ పంపించవలసి వస్తుందని ఈ కోర్టు హెచ్చరిస్తోంది ఎలా తప్పించుకుంటారా పదిహేను కి అరెస్ట్ అయ్యారంటే చూడు చేస్తాను ఇద్దరు కలిసి జీవితం నిర్ణయించుకున్నావు ఆ సమయంలోనే తప్పు జరిగిపోయింది చెల్లెల పిల్ల కాకుండా ఈ అమ్మాయి విషయం ఇంట్లో తెలిస్తే బాగుంటుందనే పెళ్లి చేసుకుంటారని నేను మాటిచ్చాను కానీ తను పని చేస్తున్నా నేను అనుకున్నాను నువ్వేమో హఠాత్తుగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చావు ఈ కేసు నుంచి బయటపడడానికి కుటుంబ మర్యాద కాపాడడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా అమ్మాయి చావు కారణం నేను కాదన్నా మరి ఎవరా కారణం నేను కాదన్నా ఎవరా నువ్వే అన్నా అవునన్నా నువ్వే తప్పు చేసావు నేనా ఏమంటున్నావరా అవునన్నా ఆ రోజు కోట్లో నువ్వేం చెప్పావు ఆ అమ్మాయి నేను చూసిన రెండు గంటల తర్వాత ఆత్మహత్య చేసుకుందని చెప్పావు తను నేనే అనుకుని ఆ రోజు నీతో మాట్లాడింది నువ్వేమన్నావు ఏంటో ఆత్మహత్య చేసుకుంది ఏంట్రా అనేది నేను మాట్లాడినందువల్లే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందా అవునన్నా నువ్వు ఒక్క నిమిషం ఆలోచించుంటే నా గాయత్రి నాకు దూరం అయ్యేది కాదు తన గురించి ఒక్క మాట నన్ను అడిగావా ఎందుకు అడగలేదు నీ ముక్కు ఒప్ప తొందర అవే తన్ను చంపేశాయి నువ్వు చెప్పేదంతా చాలా కన్ఫ్యూషన్ గా ఉంది నన్ను మోసం చేయాలని ప్రయత్నిస్తావని నాకు తెలిసిందనుకో చంపేస్తాను జాగ్రత్త నిన్ను మోసం చేయాలి నువ్వు ఆ అమ్మాయిని తచ్చుకుంటూ జీవిస్తానని చెప్పావు ఇంకో అమ్మాయితో నేను ఎక్కడైనా చూశాను తీస్తా అన్నయ్య ఇంకో అమ్మాయితో నువ్వు నాకెమ్ముడు చెప్పినట్టు మర్యాదగా నువ్వు నా మాట వినుంటే పోలీస్ స్టేషన్ హాస్పిటల్ తిరగాల్సిన అవసరం నేను ఇప్పుడే ఆ టెన్షన్ నుంచి బయటపడుతున్నాను బ్లడ్ అంతా క్లాట్ అయిపోయింది నేను ఎవరయ్య ఎలా కొట్టింది అన్నే డాక్టర్ అట్టాగే పొడి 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 చేసేసాడు ఇంకో రెండు దబ్బలు కానీ కొట్టింటే నువ్వు చనిపోయి ఉండేవాడివి ఇక ముందు అతనితో జాగ్రత్తగా ఉండవు టాబ్లెట్ రాసిస్తాను కరెక్ట్ టైం కి ఫోన్ చేసి ఇంట్లో రెస్ట్ తీసుకో ఓకే ఓకే డాక్టర్ ఏం డాక్టర్ ఇప్పుడు బస్సు నుంచి బట్టల షాప్ దాకా బటన్ నొక్కితే సొయ్యి సొయ్యి అని బిల్లు వస్తుంది ఆ మిషన్ ఒకటి కొనుక్కుంటే సరిపోయేది కదా ఇంకా పాత ఎంతగా బచ్చలా బరికేస్తున్నారు ఈ తీసుకుపోయి మెడికల్ షాప్ లో ఇస్తే ఆడు ఒరిజినల్ ఇస్తున్నాడు డూప్లికేట్ ఇస్తున్నాడు తెలియట్లేదు ఎక్స్పైర్ అయ్యి అంటున్నారు ఎయిట్ జ్వరాలు ఎలాంటి కేసులో మీరు ఇరికిపోతారు అనిపిస్తుంది వస్తే ట్రీట్మెంట్ మాత్రం తీసుకుని వెళ్ళు అనవసరమైన విషయాలు మాట్లాడదు ఇలాంటి నేను తీసుకొస్తావా నోరు మూసుకుని కూర్చోరా పుచ్చని చోటల్లా లోడలోడా అని నేను చూస్తుంటేనే నాకు చక్రమా అన్ని దగ్గర గాయత్రి మ్యాటర్ బయట అని భయంగా ఉంటరా రే నువ్వు నన్ను సందేహిస్తున్నావా నేను మీ అన్నయ్యతో వదలరా ఎప్పుడు నా మీద సందేహపడ్డా ఇంకా మాట్లాడదు నేను కోసం ప్రాణమైన ఇస్తాను రాగరా